అనేక మంది త్యాగధనుల పోరాట ఫలితమే నేడు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వాతంత్రమని మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక పేర్కొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో అధికారులతో కలిసి పాల్గొన్నారు.
తెనాలి పురపాలక సంఘం ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఉదయం కార్యాలయంలో జరిగిన వేడుకల్లో మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధిక ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మున్సిపల్ కార్యాలయాన్ని శోభాయమానంగా అలంకరించారు. కార్యాలయం ప్రాంగణాన్ని రంగవల్లులతో సుందరంగా తీర్చిదిద్దారు. ఎన్సీసీ క్యాడెట్లు గౌరవ వందనం చేశారు. చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ బండి శేషన్న, వైస్ చైర్మన్లు మాలేపాటి హరిప్రసాద్, అత్తోట నాగవేణి తదితరులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మాగాంధీ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జాతీయ జెండాను చైర్పర్సన్ ఆవిష్కరించి జెండా వందనం చేశారు. మున్సిపల్ హైస్కూల్ విద్యార్థులు జాతీయ గీతం, మా తెలుగు తల్లి గీతాలను ఆలపించారు. అధికారులు, కౌన్సిలర్లు మహాత్మునికి నివాళులర్పించి వారి సేవలను స్మరించుకున్నారు. మున్సిపల్ కార్యాలయంలో వివిధ విభాగాల్లో పనిచేస్తూ ఉత్తమ ప్రతిభ కనపరిచిన ఉద్యోగులు, సిబ్బందికి ప్రశంస పత్రాలను చైర్పర్సన్ తాడిబోయిన రాధిక, కమిషనర్ శేషన్న అందజేసి వారిని అభినందించారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ మహనీయుల త్యాగాల స్ఫూర్తితో వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో కౌన్సిలర్లు ఆవుల కోటయ్య, దాసరి వీర వసంతరావు, వీర్లపాటి విజయలక్ష్మి, గొడవర్తి సాయి హరిరామ్, Komarabattuni Jaipal, municipal assistant commissioner Lakshmipathi, municipal manager Chandi Devasena, M H O doctor K H Nirmala, municipal కార్యాలయ అధికారులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
మీ అందరికీ గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరోది పురస్కరించుకొని ఈ రోజున మన మున్సిపల్ ఆఫీస్ బిల్డింగ్లోని జెండా పండగలాగా మనం అందరం ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నేను అనుకునేది ఒక్కటే, మనం గతంలో మనకెందుకులే అని కాకుండా కలిసిమెలిసిగా ఉండి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన పెద్దలందరికీ అలానే వాళ్ళ బాటలోనే మనం కూడా నడవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలానే మనం అలా అనుకుంటేనే ఏదైనా ఇప్పుడు తెనాలి పట్టణాన్ని డెవలప్ చేయాలంటే మీ అందరి కృషి కావాలి. అలానే కౌన్సిలర్గా మా ప్రతినిధులు కానీ, నేను కానీ, అలానే కమిషనర్ కానీ, ఆఫీసర్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఇలా అనుకుంటేనే మనం ముందుకి తెనాలి పట్టణాన్ని డెవలప్ అనేది చేసుకోగలుగుతాం. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికి కూడా మరొకసారి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు, డెబ్బై ఆరో.
ఈ రోజున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన తెనాలి మున్సిపాలిటీలో మనం జెండా వందనం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం మున్సిపల్ సిబ్బందితో పాటు కౌన్సిలర్లు అందరూ కూడా ఈ కార్యక్రమం పాల్గొన్నారు. మరి అందరికీ కూడా మరొక్కసారి గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాం.
మరి అందువలన మనం ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రిపబ్లిక్ డేని మన అందరము చేసుకోవటం, ఒక పండుగలాగా చేసుకోవటం అనేది దేశమంతా దీన్ని ఎంతో గర్వంగా మనం మనం చేసుకోవటం జరుగుతుంది.
మనకి స్వాతంత్రం కోసం పోరాడిన అమరవీరుల స్తూపాలు కనబడతాయి. అలా మన tenaliకి స్వాతంత్ర దినోత్సవానికి పాటుపడిన చాలామంది వీరులు మన ప్రత్యక్షంగా కనపడతారు. కావున ముఖ్యంగా తెనాలి పట్టణ ప్రజలందరూ మన స్వాతంత్రానికి కట్టుబడి పనిచేసిన మన స్వాతంత్ర వీరులకి, మన పాత అట్లాగే గాంధీ గారికి, మన మిగతా అందరూ స్వాతంత్రం కోసం పాటుపడిన ప్రతి ఒక్కరికి మనం ధన్యవాదాలు తెలుపుకుంటూ.
వివిధ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాలన్నీ కూడా పరిశీలించి మనం ఒక చక్కటి రాజ్యాంగం కావాలనేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నేతృత్వంలో ఒక మంచి రాజ్యాంగాన్ని రచించుకొని డ్రాఫ్ట్స్ దాన్ని సబ్మిట్ చేసి దాన్ని నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరున ఆ రాజ్యాంగాన్ని ఆమోదింప చేసుకున్నాము. ఆనాటి నుంచి నేటి వరకు ఆ రాజ్యాంగాన్ని ఫాలో అవుతున్నాము. దానినే మనం స్మరించుకుంటూ గణతంత్ర దినోత్సవ వేడుకలు అనేసి మనం చేసుకుంటున్నాం. ఇది ఈ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత. అందరినీ కలుపుకొని క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయి, అవి వాటిని ఏ విధంగా పరిష్కరించాలి అనేటువంటి ఆలోచనతో కూడా వారు ఉన్నారు. కాబట్టి అందరం కూడా కలిసి వెళ్తే కనుక ఈ యొక్క పట్టణం మంచి అభివృద్ధిలోకి వస్తుందనేసి మా యొక్క భావన. దీనికి ఉద్యోగపడుతున్నటువంటి మనమందరం కూడా ఉద్యోగపడుతున్నటువంటి మనమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్లకు సహకరించి డెడికేషన్తో, కమిట్మెంట్తో వర్క్ చేయాలనేసి మిమ్మల్ని ఈ యొక్క సభ సభాముఖంగా ఈ యొక్క గణతంత్ర వేడుక దినోత్సవాల్లో మిమ్మల్ని కోరుతున్నాను.